ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ పర్వదినం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మహామలనాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ కార్పొరేటర్ స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని 32వ డివిజన్ వెంగళరావు నగర్ పార్క్ సమీపంలో క్రిస్మస్ వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది క్రిస్మస్ వేడుకలతో పాటు పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్వర్ణ వెంకయ్యకు అభినందనలు తెలిపారు. లోకరక్షకుడైన యేసు ప్రభు శాంతి, కరుణ, ప్రేమ, సమాధానాలకు నిలువెత్తు నిదర్శనమన్నారు. మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీస్తు యేసు చూపించిన మంచి మార్గంలో ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు. సుమారు 1000 మందికి పైగా అన్నదానం, వస్త్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నరసింహులు గౌడ్, స్వర్ణ ప్రసాద్, కార్య నవీన్, దామర్ల రమేష్, పాసం శ్రీనివాస్, సిహెచ్ హరిబాబు, యేసునాయుడు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి పెద్దలు విజయ డైరీ చైర్మన్ గారికి, అదేవిధంగా సీనియర్ బీసీ నాయకులు మా గురువు గారు ఉదయగిరి నరసింహ గౌడ్ గారికి, మరొక బీసీ నాయకులు హరిబాబు యాదవ్ గారికి, మరియు మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ సోదరులు యేసునాయుడు గారికి, మాకు అన్నదానం అయితేనేమి, అదేవిధంగా నా స్నేహితులు బంధుమిత్రులందరూ నా సహకారం, నా కుటుంబ సభ్యుల సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని, దేవుని కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఆయన ఆశీస్సులు కూడా నాకు ఉండబట్టి నేను ఇన్ని సంవత్సరాలు చేయగలను. కొంతమంది మీ అందరూ తెలుసు, డబ్బులున్నా కూడా కొన్ని రోజుల వరకే కొన్ని కార్యక్రమాలు చేసి మిగతా వాళ్ళు అంటే.
26, 27 సంవత్సరాల నుండి ఈ పేద ప్రజలు నివసిస్తున్నటువంటి వెంగళరావు ప్రాంతంలో దుప్పట్లు పంచడం అయితేనేమి చలికాలం, అదేవిధంగా మంచి భోజనాలు అన్నదానం చేయడం ఈ విధంగా జరుగుతూ వస్తుంది. ముందుగా తమ్ముడు వెంకయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జీసస్ ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ.